C A T L company సరికొత్త ప్రకటన చేసింది. అసలు ఛార్జింగ్ తగ్గని బ్యాటరీలను తాము తయారు చేస్తాం, దాని టెక్నాలజీ పేరు టీనర్ అని ప్రకటించింది. ఈ ఎనర్జీ సిస్టమ్ ప్రపంచంలోనే మొట్టమొదటి జీరో డిగ్రేడేషన్ సిస్టమ్. ఈ ఎనర్జీ సిస్టమ్ మొదటి ఐదు సంవత్సరాల పాటు ఎనర్జీయే తగ్గదు. సాధారణ లిథియం బ్యాటరీలు మొదటి సంవత్సరం నుండే డిగ్రేడేషన్ మొదలవుతాయి. ఇటువంటి టెక్నాలజీ C A T L కి మాత్రమే సాధ్యం. అలానే తాజాగా C A T L company ప్రపంచంలోనే అతిపెద్ద ఎలక్ట్రిక్ కార్ బ్యాటరీ నూట నలభై మూడు కిలోవాట్ అవర్ ని స్విట్జర్లాండ్ కు చెందిన ఎం హీరో వన్ కార్ లో పెట్టి సంచలనాన్ని సృష్టించింది. ఒక ఎలక్ట్రిక్ కార్ లో ఇంత భారీ బ్యాటరీ ప్యాక్ పెట్టడం ఇదే మొదటిసారి. ఆఫ్ రోడింగ్ కోసం తయారు చేసిన ఈ ఎలక్ట్రిక్ కార్ అత్యంత వేడిని మరియు అత్యంత చలిని కూడా తట్టుకునే విధంగా డిజైన్ చేశారు. అయితే ఒక ఎలక్ట్రిక్ కార్ ఇంత భారీ బ్యాటరీ ప్యాక్ పెట్టడం ఎలా సాధ్యమవుతుంది? తక్కువ ధరకే C A T L company బ్యాటరీలను ఎలా తయారు చేస్తుంది? ఈ టెక్నాలజీ వల్ల గ్యాసోలిన్ వాహనానికి కష్టకాలం తప్పదా? ఈ రోజు మన MVS Auto Teluguలో తెలుసుకుందాం. చైనా దేశానికి చెందిన C A T L company battery టెక్నాలజీలో ఎప్పుడూ సరికొత్త విప్లవానికి ముందే ఉంటుంది. తాజాగా C A T L company sodium battery టెక్నాలజీతో వార్తల్లో నిలిచింది. C A T L తమ సోడియం అయాన్ బ్యాటరీ టెక్నాలజీకి లిథియం ని యాడ్ చేసి కొత్త ప్రయోజనాల్ని సృష్టించింది. సోడియం బ్యాటరీలకు లిథియం ని యాడ్ చేయడం ద్వారా మొదటిగా వచ్చే ప్రయోజనం high energy density. Sodium ion battery energy density కేజీకి నూట నలభై వాట్ అవర్లు కాగా, ఎప్పుడైతే లిథియం ని కూడా యాడ్ చేస్తారో దానివల్ల ఎనర్జీ డెన్సిటీ కేజీకి రెండు వందల వాట్ అవర్లకి పెరిగింది. ఈ ఎనర్జీ డెన్సిటీ ఎంత ఎక్కువ అంటే BYD blade battery కన్నా ఎక్కువ. B Y D blade battery energy density కేజీకి నూట ఎనభై ఐదు వాట్ అవర్లు కాగా C A T L battery energy density దీనికి మించి పెరిగింది. ఎప్పుడైతే ఒక బ్యాటరీ ఎనర్జీ డెన్సిటీ పెరుగుతుందో దానివల్ల ఎలక్ట్రిక్ వాహనం రేంజ్ పెరుగుతుంది. అంటే ఒక్కసారి ఛార్జ్ చేసి ఎక్కువ దూరం ప్రయాణించవచ్చు. అలానే వాహనం బరువు కూడా తగ్గుతుంది. కేజీకి నూట నలభై వాట్ అవర్ల ఎనర్జీ డెన్సిటీ ఉంటే ఒక కారు బరువు సుమారుగా పదిహేను వందల కేజీలు ఉంటే రెండు వందల వాట్ అవర్ల ఎనర్జీ డెన్సిటీ ఉండటం వల్ల ఆ కారు బరువు పదమూడు వందల కేజీలకు తగ్గుతుంది. ఎప్పుడైతే కారు బరువు తగ్గుతుందో దానివల్ల రేంజ్ కూడా పెరుగుతుంది. రెండో ప్రయోజనం అత్యంత కఠినమైన ఉష్ణోగ్రతలను సైతం తట్టుకుంటుంది. సాధారణంగా ఎల్ఎఫ్పి బ్యాటరీలను పోల్చుకున్న ఈ కొత్త సోడియం అయాన్ బ్యాటరీలు మైనస్ ఇరవై డిగ్రీల సెంటీగ్రేడ్ లో సైతం తొంభై శాతం ఎనర్జీని స్టోర్ చేసుకోగలవు. దీనివల్ల ఛార్జింగ్ బాగా నిలబడుతుంది. ఒకవేళ మామూలు బ్యాటరీలు ఉపయోగిస్తే ఈ ఉష్ణోగ్రతలో ఛార్జింగ్ త్వరగా అయిపోతుంది. మూడో ప్రయోజనం fast charging. ఈ టెక్నాలజీ వల్ల పదిహేను నిమిషాల్లో fast charging సాధ్యమవుతుంది. అంటే దాదాపుగా ఐదు వందల కిలోమీటర్ల ప్రయాణాన్ని పదిహేను నిమిషాల్లోనే పొందవచ్చు. fast charging సాధ్యం అవ్వాలంటే ఎయిట్ హండ్రెడ్ వి ఆర్కిటెక్చర్ వాహనాలకు సపోర్ట్ అవుతుంది. సాధారణంగా ఎలక్ట్రిక్ వాహనాల్లో వైరింగ్ సిస్టమ్ మూడు వందల వోల్ట్ల నుండి ఐదు వందల వోల్ట్ల వరకు తట్టుకునే విధంగా తయారు చేస్తారు. కానీ అల్ట్రా ఫాస్ట్ ఛార్జింగ్ సాధ్యం అవ్వాలంటే ఒక ఎలక్ట్రిక్ కార్ లోపల వైరింగ్ సిస్టమ్ పూర్తిగా ఎనిమిది వందల వోల్ట్ల నుండి వెయ్యి వోల్ట్ల వరకు సపోర్ట్ చేసే విధంగా ఆ వైరింగ్ సిస్టమ్ ని డిజైన్ చేయాలి. వాహనంలో ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ చేసే వైరింగ్ తో పాటు ఆ బ్యాటరీ సైతం fast charging సపోర్ట్ చేసే విధంగా ఉండాలి. అటువంటి బ్యాటరీలను C A T L design చేస్తుంది. ఎంత హై వోల్టేజ్ అంటే దాదాపుగా తొమ్మిది వందల వోల్ట్ల వరకు అల్ట్రా fast charging ని సపోర్ట్ చేసే విధంగా catl తమ బ్యాటరీలను రూపొందించింది. దానికోసం catl బ్యాటరీలో కూలింగ్ సిస్టమ్ ని కూడా ఏర్పాటు చేశారు. ఇక చవకగా catl కొత్త బ్యాటరీలో ఉన్న నాలుగో ఉపయోగం, catl company తాము చేసిన రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ వల్ల కొత్త బ్యాటరీలను మార్కెట్లో దొరికే ఎల్ఎఫ్పి బ్యాటరీలతో పోలిస్తే ముప్పై శాతం తక్కువ రేటుకే ఈ బ్యాటరీలను తయారు చేస్తున్నామంటుంది catl. మరి ఇంత తక్కువ రేటుకే catl బ్యాటరీలను ఎలా ఇవ్వగలుగుతుంది? దానికి మొదటి కారణం catl ప్రపంచంలోనే అతిపెద్ద ఎనర్జీ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ. ఇప్పుడు ప్రపంచంలోనే ఎక్కడ లిథియం అయాన్ బ్యాటరీలు పేరు విన్నా కూడా అత్యధికంగా లిథియం బ్యాటరీలను తయారు చేస్తున్న కంపెనీ catl company. ఎన్నో సంవత్సరాలుగా అతిపెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు కలగడం వల్ల catl హ్యూజ్ అమౌంట్ లో బ్యాటరీలను మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది. దీనివల్ల వాల్యూమ్ ని పెంచుకోవడం ద్వారా బ్యాటరీ ధరను తగ్గించుకోగలుగుతుంది. అలానే catl తమ బ్యాటరీ రేట్లను తగ్గించుకోవడానికి రెండో కారణం ఇందులో వాడుతున్న మెటీరియల్. ఎప్పుడైతే సోడియం ని ఉపయోగిస్తున్నారో లిథియంతో పోల్చుకున్నట్లయితే సోడియం రేటు చాలా చవక. సోడియం ఉప్పు లాంటిది. ఉప్పు మన ప్రపంచంలో చాలా చవకగా లభిస్తుంది. అలానే ఈ సోడియం అనే ఒక ఎలిమెంట్ ని లిథియంతో కలపడం ద్వారా అత్యంత తక్కువ రేటుకే ఈ సోడియం కొత్త బ్యాటరీలను catl company వాళ్ళు ఇవ్వడం సాధ్యమవుతుంది. మరి ఇంత తక్కువ ధరకే catl company సరికొత్త బ్యాటరీ టెక్నాలజీని మార్కెట్లోకి తీసుకొస్తుంది అంటే గ్యాసోలిన్ వాహన పరిశ్రమలు కాస్త దిగులు పడటం సహజమే అని చెప్పాలి. ఇప్పటికైతే సోడియం బ్యాటరీలు మార్కెట్లోకి కొత్త అయితే కాదు. కొన్ని సోడియం బ్యాటరీలు ఈవీ వాహనాల మార్కెట్లోనే నడుస్తున్నాయి. catl బ్యాటరీలు కూడా యాడ్ అవుతే ఈవీ వాహనాలు వేగంగా ఛార్జింగ్ అవడమే కాదు, ఎక్కువ దూరం ప్రయాణించవచ్చు. అలానే తక్కువ ధరకే లభించడం ద్వారా ఎక్కువ అమ్మకాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఈ బ్యాటరీ ప్యాక్ తక్కువ ధరకే లభించడం ఒక ఎత్తు అయితే catl company తాజాగా ప్రకటించిన టీనర్ బ్యాటరీ టెక్నాలజీ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా సంచలనానికి దారితీస్తుంది. అసలు ఐదు సంవత్సరాల పాటు ఎనర్జీ డెన్సిటీ తగ్గని బ్యాటరీలను catl company ఎలా తయారు చేస్తుంది? దీని వెనకాల ఉన్న రహస్యం ఏంటో ఇతర కంపెనీలకు అంతు చిక్కడం లేని పరిస్థితుల్లో ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ catl company వాళ్ళు బ్యాటరీ టెక్నాలజీలో ఎప్పుడు ఏదో ఒక కొత్త టెక్నాలజీతో ప్రపంచానికి కాస్త కొత్తగానే అనిపించడం సహజంగా మారుతుంది. ఇది catl company వాళ్ళు తీసుకొస్తున్న సరికొత్త బ్యాటరీ ప్యాక్ టెక్నాలజీ సమాచారం. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ రివ్యూని మాతో షేర్ చేద్దాం అనుకున్నట్లయితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఉన్న ఫామ్ లింక్ ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే MVS auto Telugu channel subscribe చేసుకోండి. ఈవీ కంటెంట్ కోసం EV Kurradu channel, reviews కోసం EV Kurradu reviews channel, A I content కోసం AI Telugu channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.